పి గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి మండలం సానిపల్లంక వద్ద కోనసీమ రైల్వే లైన్ కోసం జరిగిన పనులను అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ బాలయోగి స్థానిక ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణతో కలిసి పరిశీలించారు. రైల్వే లైన్లో భూములు ఉన్న రైతులతో సమావేశమయ్యారు. బాధిత రైతులకు న్యాయం చేసి రైల్వే లైన్ పనులు పూర్తి చేసేందుకు కృషి చేస్తానని తెలిపారు. కోనసీమలో ఉన్న నదులలో దాదాపుగా పిల్లర్స్ పనులు పూర్తయ్యే దశలో ఉన్నాయని తెలిపారు. రైల్వే శాఖ టెండర్ పిలిచిందని, కాంట్రాక్టు కూడా ఖరారైందని అన్నారు. ఈ పనులు చేసేందుకు ఉన్న అడ్డంకులు తొలగించేందుకు దృష్టి సారించామని హరీష్ వివరించారు. అనంతరం సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులతో హరీష్ సమావేశం నిర్వహించి రైల్వే పనులు పూర్తి చేయడానికి రెవెన్యూ అధికారుల పూర్తి సహకారం చేస్తారని, అలాగే తన వైపు నుండి కూడా పూర్తి సహకారం ఉంటుందని రైల్వే శాఖ అధికారులకు ఎంపీ హరీష్ బాలయోగి వివరించారు. ఈ సమావేశంలో South Central Railway deputy chief engineer A Baddaiah, assistant executive engineer P Arjun Rao పాల్గొన్నారు.
అర్థం చేసుకుని ముందుకు వచ్చి మాకు సహకరించినందుకు మేము చాలా రుణపడి ఉంటాం. కానీ ఆ రుణం తీర్చుకోవడానికి కూడా మాకు ఒక సరైన ఆలోచన కూడా ఉంది. అది కూడా మీరు త్వరలోనే వింటారని కూడా మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజు ఇక్కడ ఉన్న రైతులు ఇవి ఒక్కటే కాదు, ఇక్కడి నుంచి మేము ఓన్లీ ఈ రోజుని 200 మీటర్లు ఈ స్ట్రక్చర్ గురించి మేము తీసుకున్నాం. కానీ రేపన్నాడు వేయాల్సిన మిగతా ట్రాక్ అన్నిటినీ కూడా ఎక్కడా కూడా మీకు ప్రభుత్వం మీకు తోడుగా ఉంటూ, మీకు అండగా ఉంటూ, మీకు న్యాయం చేసుకుంటూ అన్నిటినీ ల్యాండ్ అక్విజిషన్ చేస్తుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. మీ అందరినీ కోరేది ఒకటే, మాకు సహకరించండి. మేము కూడా ఒకే ఒక ఆలోచన, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, రేపన్నాడు ఇక్కడ రైల్వే ట్రాక్ అనేది తీసుకురావాలనేది. ఇది అనేక సందర్భాల్లోని మన ప్రాంతాన్ని ఒక మంచి అభివృద్ధి వైపు నడిపిస్తుందని ఏకైక ఆలోచనతో ఇది ముందుకు తీసుకురావడం జరిగింది. మాకున్న సమస్య ఈనాటి వరకు ఎవరు పట్టించుకోలేని పరిస్థితి. వాళ్ళు ఒక్కటే తెలియజేశారు, సార్ మేము ఏం తప్పు చేసాం, కోటిపల్లి వరకు కూడా మీరు కోటిపల్లి వరకు కూడా ఎకరానికి సుమారు 28 లక్షలు కేటాయిస్తే, కోటిపల్లి నుంచి బటన్పల్లి వరకు మాత్రం కేవలం 1,20,000, సుమారు 1,20,000 ఎకరానికి ఇచ్చారు. రేపో మాపు మీరు బటన్పల్లి నుంచి ఢిల్లీ వరకు మీరు ల్యాండ్ అక్విజిషన్ చేస్తారు. దాంట్లోని చూస్తే ఇప్పుడు కరెంట్ రికార్డ్స్ ప్రకారం మీరు చేస్తారు. దానివల్ల అక్కడ సుమారు 50-60 లక్షలు వస్తుంది ఎకరానికి. మేము అందరూ మేము చేసిన మేమేమో కేవలం సెంట్ భూమి లాంటి ఆస్తులు ఉన్నాయి మాకు ఇక్కడ ఉన్నారు, కానీ మమ్మల్ని మాత్రం ఎవరు పట్టించుకోలే. దీన్ని మేము అనేక ఇంకెవరు మమ్మల్ని పట్టించుకోవద్దని చెప్పి మేము కోర్టు మెట్లు ఎక్కడం జరిగింది. కోర్టుని ఆశ్రయిస్తే వాళ్ళు మాకు దీని మీద ఒక స్టే విధించి దీనికి ఒక పరిష్కారం చూపిస్తారని చెప్పి మేము అక్కడ వేచి చూస్తున్నాం. కానీ మేము ఎప్పుడూ కూడా ఈ ప్రాజెక్ట్ కి మేము అడ్డు రాలేదు, రావాలని మా ఆలోచన కూడా కాదు. ప్రత్యేకంగా మరొక్కసారి ఈ రోజున ఈ 200 మీటర్ల వరకు సహకరించిన రైతులకి ప్రత్యేక ధన్యవాదం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
కోటిపల్లి నుండి నర్సాపురం రైల్వే లైన్ ఇది ఎప్పుడో ప్రారంభించడం జరిగింది. అయితే రైతుల యొక్క అబ్జెక్షన్స్ వల్ల ఈ వర్క్ పెండింగ్ పడటం వల్ల అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఏ రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవని ఈ సందర్భంగా మాకు అర్థమవుతుంది. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెండింగ్ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రత్యేకించి వాటి మీద శ్రద్ధ తీసుకుని వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ పరిష్కరించాలనే ధ్యేయంతో మన ప్రీతమ ఎంపీ గారితో నేను కూడా మాట్లాడి ఈ క్రమంలో రైతులు మీరందరూ సహకరిస్తే తప్పనిసరిగా ఇది అతి త్వరలోనే ఈ వర్క్ స్టార్ట్ చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, దీనికి సంబంధించినటువంటి రైతులు, ప్రభుత్వ అధికారులు అందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతూ.